అందరికీ ప్రేజ్ the lord. ఈ దినాన ప్రభువు మనతో ఈ విషయమై స్పష్టంగా సెలవిస్తున్నాడు, క్షమించుడి అని. మరి మీలో ఎవరైనా ఎవరిపై అయినా ఆయాసం పెట్టుకొని ఉన్నారా? ఒకవేళ గతంలో మీ భార్య తప్పు చేసి ఉండొచ్చు, మీ భర్త తప్పు చేసి ఉండొచ్చు, మీ పిల్లలు తప్పు చేసి ఉండొచ్చు, మీ చుట్టూ ఉన్నవారు, మీ కొలీగ్స్, మీ బంధువులు, మీ స్నేహితులు ఎవరైతే తప్పు చేశారో వారిని బట్టి నీ హృదయంలో ఎంతో వేదన, దుఃఖము, కోపముతో నువ్వు ఉన్నావా? వారిని క్షమించలేకపోతున్నావా? అయితే జ్ఞాపకం చేసుకోమని ప్రభు సెలవిస్తున్నాడు. నువ్వు క్షమించిన ప్రకారము నిన్ను క్షమిస్తాను అని ప్రభు సెలవిస్తున్నాడు. మరి మనల్ని క్షమించిన ప్రభు మనల్ని క్షమించాలంటే మన ఎదుట తప్పు చేసిన వారిని మనం కూడా క్షమించే గుణం కలిగి ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. మరి ఒకవేళ నువ్వు క్షమించకపోతే ఏమవుతుంది తెలుసా? తద్వారా అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో సమస్యలతో జీవించవలసి వస్తుంది. నువ్వు కలిగి ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని కోల్పోవలసి వస్తుంది. మరి జాగ్రత్త, ఇకనైనా అందరినీ క్షమించడం నేర్చుకుందాం.